Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. నీవు తలచింది జరగలేదని దిగులు పడుతున్నావా తల్లి? ఆ కన్నీళ్లను తుడుచుకో. నీ జీవితంలో ఇంకా మంచి గడియలు రావాలని ఎంతగానో ఆశపడ్డావు కదా. తప్పకుండా నీ జీవితంలో మంచి జరిగే రోజులు ఎంతో దూరంలో లేవు తల్లి. వచ్చే కొత్త సంవత్సరానికి నిన్ను చేరబోతున్నాయి. ఇది నేను నీకు ఇస్తున్న అపురూపమైన కానుక. భగవంతుని యొక్క తత్వం సామాన్య మానవులైన మనం అర్థం చేసుకోవటం చాలా కష్టం. భగవంతుడు నేను పుట్టుకలేని వాడను, సమస్త ప్రాణులకు ప్రభువును, సర్వజీవుల హృదయాలలో సదా నివసించువాడను, సమస్త ప్రాణికోటి చేసే కర్మాచరణమును వారి హృదయాలలో కొలువైయుండి సాక్షిభూతుడునై వాటిని గమనించేవాడును, నాశనం లేని వాడినై ఉండి కూడా ఈ లోకంలో నేను నా దివ్యశక్తి యోగమాయచే ప్రతి యుగంలో ధర్మ సంరక్షణార్థం అవతరిస్తూ ఉంటాను అని భగవంతుడే చెప్పిన మాట. భగవంతుడు ఒక రూపం కలిగి ఉంటాడన్నది వివిధ రకాలైన అభిప్రాయాలు లోకంలో ప్రాచుర్యం పొంది ఉన్నాయి. కొందరు నిరాకార, సర్వవ్యాపి, అశరీర, సూక్ష్మ భగవంతుని యందే నమ్మకాన్ని కలిగి ఉంటారు. అద్వైత సిద్ధాంతం ప్రకారం భగవంతుడు నిస్సందేహంగా సర్వజీవుల్లో కూడా హృదయస్థానంలో జ్ఞానజ్యోతి వలె ప్రతిష్ఠుడై ఉంటాడు. భగవంతుడు ఖచ్చితంగా అశరీరుడు, నిరాకారుడే, కానీ అంత మాత్రాన ఆయన అదే సమయంలో ఒక రూపము తీసుకోలేడని కాదు. భగవంతుడు సర్వశక్తివంతుడు కాబట్టి ఆయనకి తన సంకల్పంచే ఒక స్వరూపంతో వ్యక్తమయ్యే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి భగవంతుడు కేవలం నిరాకారుడు అనేది ఒక అసంపూర్ణ ప్రతిపాదన. అదేవిధంగా కొందరు భగవంతుడు ఒక సాకార రూపంలోనే అవతరిస్తాడు అని కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక అసంపూర్ణ ప్రతిపాదన, పాక్షిక వాస్తవమే అవుతుంది. సర్వశక్తివంతుడైన పరమాత్మ యొక్క దివ్యమైన వ్యక్తిత్వానికి రెండు అస్తిత్వాలు ఉన్నాయి. వ్యక్తిగత స్వరూపము మరియు నిరాకార అస్తిత్వము. నిజానికి జీవాత్మకి కూడా రెండు కోణాలు ఉంటాయి. అది నిరాకారం కాబట్టి శరీరాన్ని మరణ సమయంలో విడిచిపెట్టినప్పుడు ఎవరికి దేహరూపంలో కానీ భౌతిక రూపంలో కానీ కనిపించదు. అదేవిధంగా మరణాంతరము ఉపాధి కోసం అది మరొక శరీరాన్ని స్వీకరిస్తుంది. ఈ విధమైన చక్రభ్రమణం ఒకసారి కాదు, అసంఖ్యకమైన సార్లు ఒక జన్మ నుండి ఇంకో జన్మకు దేహాంతరమవుతూ మారుతూ ఉంటుంది. సూక్ష్మమైన ఆత్మకే ఒక శరీరం స్వీకరించగలిగే శక్తి ఉన్నప్పుడు సర్వశక్తిమంతుడైన భగవంతునికి కూడా ఆ శక్తి ఉంటుందనేదే శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. అందరూ అంగీకరించాల్సిన సత్యం కూడా. భగవానుడు భగవద్గీతలో తన స్వీయ రూపంలో అవసరం పడినప్పుడల్లా అవతరిస్తానని చెప్పి ఉన్నాడు. సాధారణ జీవులు మార్చినట్లు ఆయన తన దేహాన్ని మార్చడు. అవతరించినప్పుడల్లా తన అంతరంగిక శక్తి ద్వారా తన దివ్య శరీరంతోనే అవతరిస్తాడు. భౌతిక జగత్తు యొక్క కల్మషంతో ప్రభావితం కాకుండా తన దివ్య రూపంతోనే అవతరిస్తాడు. ఇది మన అందరం తెలుసుకోవలసిన సత్యం. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.